హలో హాయ్ ఫ్రెండ్స్, రెగ్యులర్గా వేసుకునే మినపప్పుతో దోశలు కాకుండా ఈసారి టేస్టీగా వెరైటీగా కొబ్బరితోని నీరు దోశలు చేశానండి. ప్లేట్లో ఇలా వేస్తుంటే అలా కాలు చేస్తున్నారండి. ఇక ఆలస్యం చేయకుండా తయారు చేసే విధానం చూద్దామా? ముందుగా 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టుకున్న ఒక కప్పు బియ్యంని, అరకప్పు వరకు కొబ్బరి ముక్కలు ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకొని మెత్తగా అంటే చాలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇక దోశలు వేయడానికి ముందుగా రుబ్బిపెట్టిన పిండిలోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకుని పిండిని పల్చగా అట్ల మాదిరిగా కలుపుకొని పేనంపై గరిటెతోని వీడియోలో చూపిస్తున్నట్లుగా అట్లు పోసేసుకొని అంచుల వెంబడి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని దోశల్ని తెల్లగా కాల్చుకొని ఇలా చూడండి, చేతితో తీసేస్తే అలా వచ్చేటట్టుగా కాల్చుకొని చిల్లిగా ఉన్న ఒక బౌల్ మీద వేసేసుకొని 2 నిమిషాలు అలా ఉంచారంటే దోశలు ఒకదానికొకటి అంటుకోకుండా చాలా స్మూత్గా టేస్టీగా ఉంటాయండి. ఇక అల్లం చట్నీ, పల్లి చట్నీతో ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ఈ దోశలు ట్రై చేస్తే ఎస్ అని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి తప్పకుండా. Thanks for watching.